కర్నూలుజిల్లా ఎమ్మిగనూరులో కుల సంఘాల శ్మశాన స్థలాన్ని కబ్జా చేసిన వారిపై అధికారులకు మాజీ ఎంపీ Butta Renuka ఫిర్యాదు చేశారు. పట్టణంలోని సర్వే నంబర్ 171లో 2.87 ఎకరాల శ్మశాన స్థలాన్ని కబ్జాదారులు ప్లాట్లు వేసి విక్రయిస్తున్నారని తెలిపారు. 15 రోజుల్లో కబ్జా స్థలాన్ని కుల సంఘాలకు అప్పజెప్పాలని డిమాండ్ చేశారు. కబ్జా ఫోటోలను రేణుక మీడియాకు విడుదల చేశారు.
వాళ్ళ వినతి పత్రం, అలాగే కొన్ని ఆధారాల ద్వారా ఒక అంటే లేఖను ప్రిపేర్ చేయడం జరిగింది. ఇది మేము ఎటువంటి ఇబ్బందులు కాకుండా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా రికార్డ్స్లో మటుకు అది వాళ్ళ పేరు మీద ఇది కాకుండా ఇంకా డ్రై ల్యాండ్ కిందనే ఉంది. దాంట్లో ఇప్పుడు ప్లాట్స్ వేయడం జరుగుతోంది. ఆ ప్లాట్స్ వేయడం ఇమ్మీడియట్గా ఆపేయాలి అండ్ ఆ ల్యాండ్ని కూడా కరెక్ట్ చేయాలనేసి మేము వాళ్ళకి తెలియజేస్తాం. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, మనకు మన ఎమ్మిగనూరులో ముఖ్యంగా కొన్ని ప్లేసెస్ చాలా సెంటిమెంట్గా ఉంటాయి, చాలా ఇంపార్టెంట్. అంటే ఏది ఏమైనా ఎవరు ఏం చేసినా కూడా కొన్ని ప్రాంతాలను మటుకు ప్రతి ఒక్క కమ్యూనిటీలో కూడా దాన్ని చాలా గౌరవంగా, చాలా సెంటిమెంట్గా తీసుకుంటారు. ముఖ్యంగా శ్మశాన వాటికలు ఎక్కడైతే కులాలకు సంబంధించి, కమ్యూనిటీకి సంబంధించి వారు అక్కడ దహన కార్యక్రమాలు చేస్తారో అలాంటి ప్రాంతాలని అందరూ కూడా గౌరవిస్తారు. అటువంటి స్థలాలని కబ్జా కాబడుతున్నాయి అంటే మటుకు నిజంగా చాలా దారుణమైన పరిస్థితి. మనం ఏ సమాజంలో ఉంటున్నాము, ఎటువంటి పరిస్థితుల్లో ఉంటున్నామని ఒక్కసారి అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు నిన్ననే నా దగ్గరికి రావడం జరిగింది. అంతకుముందు ఆల్రెడీ మా హస్బెండ్కి ఇవ్వడం జరిగింది. కానీ నిన్న నా దగ్గరికి వచ్చి ఇలా ప్రాబ్లం ఉంది, చాలా రోజుల నుంచి మేము అందరి దగ్గరికి వెళ్ళినా మాకు న్యాయం కాలేదు, మీ దగ్గరికి వస్తున్నాం, మీరు న్యాయం చేస్తారు అని అడగడం వల్ల వాళ్ళకి సపోర్ట్గా సహకరిస్తూ ఏది చేసినా కూడా ట్రాన్స్పరెన్సీ అనేది ఉండాలి. అది కేవలం మీడియా ద్వారా సాధ్యమవుతుందని మేము వేరే స్టెప్స్ తీసుకునే ముందర మీడియా పరంగా ఎవరైతే ఈ పని చేశారో ఆ 2 ఎకరాల 87 సెంట్లని 40కి కుదించి మిగతా దాన్ని ఎంక్రోచ్ చేసి దాన్ని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించుకొని, రిజిస్ట్రేషన్ చేయడం కూడా ఇల్లీగల్. సో ఇందులో ఆఫీసర్స్కి కూడా మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాము, ఎవరైతే ఆఫీసర్స్ కానీ ఏ ఒత్తిడి వల్లైనా సరే మీరు చేసి ఉంటే దాన్ని సరిదిద్దుకోండి. మీడియా ద్వారా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, దాన్ని సరిదిద్దుకొని ఇంకా ఫర్దర్ యాక్షన్ తీసుకోకుండా ఆ స్థలాన్ని కమ్యూనిటీకి, దేవాంగ కమ్యూనిటీ, తర్వాత విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ, బ్రాహ్మణ కమ్యూనిటీకి తిరిగి అందజేయవలసిందిగా వాళ్ళందరికీ కూడా మేము తెలియచేసుకోండి. అలాగే ఎవరైతే అధికారులు ఇందులో ఉన్నారో దీన్ని సరిదిద్దుకోమని ఆ అధికారులకి 15 డేస్ విన్నవిస్తున్నాము. ఈ 15 రోజుల్లో కనుక ఇది కనుక కాకపోతే, వాళ్ళు కనుక ఎటువంటి యాక్షన్ తీసుకోకపోతే తర్వాత ఫర్దర్ యాక్షన్ అనేది మేము, ఫర్దర్ స్టెప్స్ అనేది మేము తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే న్యాయం చేయాలి అంటే కొన్ని అడుగులు ముందుకు వేయాలి, అది తప్పదు. అది తప్పకుండా మేము ఆ యాక్షన్ తీసుకుంటాం అనేసి మీడియా పరంగా మీకు నేను వాళ్ళకి తెలియజేస్తున్నాను. దాన్ని సరిదిద్దుకోమని మరొక్కసారి వాళ్ళకి విజ్ఞప్తిస్తున్నాను. అలాగే నేను వాళ్ళకి ఇమ్మీడియట్గా ఆ స్థలాన్ని ఈ సంఘాలకు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమని కూడా తెలియజేస్తున్నాను.